ఇవాళ మనం ఇక్కడ ఎందుకు కూర్చున్నాము అని అంటే, పన్నెండు కోట్లు భారతదేశంలో ఉన్నటువంటి బంజారా జాతికి సంబంధించినటువంటి జాతి గౌరవం, పన్నెండు కోట్ల బంజారాలు ఉన్నటువంటి జాతికి, ఆ జాతికి గౌరవం ఇస్తూ వీళ్ళ భాష అయినటువంటి గోర్బోలి oblique Banjara oblique Sugali oblique Siklikar oblique Banjara భాషని ఎన్ని విధాలుగా ఏ పేరుతో పిలిచినా మాట్లాడేది ఒకే భాష. ఇక్కడ మళ్ళీ మన మీకందరికీ సుపరిచితమైనటువంటి లంబాడి అనే భాష, కర్ణాటకలో లమాణి అనే భాష, ఇవన్నీ కూడా ఒకటే భాష. కాకపోతే పన్నెండు కోట్లు భారతదేశంలో ఉన్నటువంటి ఈ జాతిని గుర్తిస్తూ వీళ్లకు భాష పన్నెండు కోట్లు మాట్లాడుతున్నటువంటి ఈ భాషకి గుర్తింపు ఇద్దాము అనేటువంటిది ప్రయత్నించినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరు అయితే కర్ణాటక, మహారాష్ట్రలో ఇదివరకే ఈ గుర్తింపు జరిగి అక్కడ ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఈ జాతి కోసం ఈ భాషని గుర్తించి దీన్ని షెడ్యూల్ ఎయిట్ భారత కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగంలో ఈ షెడ్యూల్ ఎనిమిదిలో అధికారిక భాషలన్నీ చేరుస్తారనమాట. సో అధికార భాష అయినటువంటి ఆ అందులో ఉన్నటువంటి మొదటిగా మొదలైనటువంటి ఎనిమిది, తర్వాత పద్నాలుగు అయింది, ఆ తర్వాత ఇరవై రెండు అయింది, ఆ తర్వాత ఇంకా ఎన్నో లాంగ్వేజెస్ భారతదేశంలో చేర్చే ప్రయత్నం జరుగుతున్నటువంటి ఆ షెడ్యూల్ ఎయిట్లో పన్నెండు కోట్లు మాట్లాడేటువంటి బంజారా లేదా గోర్బోలి అనేటువంటి భాషని ఇప్పటిదాకా చేర్చడం జరగలేదు. ఆ చేర్చాలి, ఈ జాతిని మనం గుర్తించాలి అని ఇంతకాలానికైనా ఇక్కడ గుర్తించినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము హృదయపూర్వకంగా నమస్తే అంటున్నాము, ధన్యవాదాలు. ముఖ్యంగా మరి ఏమిటి, ఎందుకు ఇప్పటిదాకా గుర్తింపు జరగలేదు, ఇప్పటిదాకా ఏమిటి అవ్వలేదు ఇదే అని చెప్పేసి నన్ను అంటే, రెండు వేల ఇరవై మూడులో మా ఎంపీ ఒక ఆయన ఉమేష్ జాదవ్ గారు అని కర్ణాటక నుంచి ఒక ఎంపీ ఉన్నారు. ఆయన పార్లమెంట్లో ఒక క్వశ్చన్ వేశారు, గోర్బోలి అనే భాషని ఏమన్నా అధికారిక భాషగా గుర్తించేది ఈ షెడ్యూల్ ఎయిట్లో చేర్చేటువంటి ప్రయత్నం ఏమన్నా జరిగిందా, చేస్తున్నారా వగేరా అని. దానికి సమాధానంగా అప్పటి హోమ్ మినిస్టర్ ఇచ్చినటువంటి సమాధానం ఏమిటి అంటే, గోర్బోలి ఇందాక వేదిక మీద ఉన్న పెద్దలు చెప్పినట్లుగా లిపి గురించి డిస్కషన్ కంప్లీట్ అయిపోయింది. అందులో ఆయన హోమ్ మినిస్టర్ గారే చెప్పారు, ఈ భాష ఇండో యూరోపియన్ లాంగ్వేజ్. మనం సౌత్ ఇండియాలో ఇవాళ మాట్లాడుకుంటున్నా, సౌత్ ఇండియాలో బాగా ఎక్కువగా కోట్లల్లో ఉన్నా కూడా ఈ బంజారాలు గోర్ గోర్ బంజారా అంటారు, సుగాలి లంబాడి ఏదన్నా కూడా ఈ జనాభా ఏదైతే ఉందో వీళ్ళెంత ఉన్నా కూడా this is a Indo European language. Original origin ఎక్కడి నుంచి వచ్చిందని అని అంటే సమ్వేర్ ఇన్ రాజస్థాన్. ఈ విషయం అందరికీ తెలుసు. సో రాజస్థాన్, ఆఫ్ఘనిస్తాన్ అటు ఆ ప్రాంతం, ఈవెన్ పాకిస్తాన్లో కూడా ఇవాళ లక్షల్లో బంజారాలు ఉన్నారు. సో ఎల్లలు దాటినటువంటి జాతి, ఎల్లలు దాటిన అదే భాష మాట్లాడుతూ అదే సంస్కృతి, వేషధారణ వేరు, భాష వేరు, నడవడిక వేరు, తిండి వేరు, అసలు ఒరిజినల్ బంజారా తిండి తిండి తింటే ఏ రోగాలు రావు. ఒక నూనె అనేటువంటిది తెలియనటువంటి జాతి ఇది. నూనె అనేటువంటిది బంజారా జాతికి తెలియదు. తెలిసిన ఏకైక నూనె నెయ్యి మాత్రమే. నూనె ఎప్పుడూ వాడరు, అందుకే ఏ రోగాలు రావు బంజారాలకి. చాలా చక్కగా పటిష్టంగా పుష్టిగా ఉంటారు. సో సంస్కృతి. మరి ఎందుకు ఈ భాషని అధికార భాషగా గుర్తించాలి అని చెప్పేసి అని అంటే, భారతదేశం we are a unity in diversity అని భారతదేశం గురించి ఎప్పుడూ చెప్పుకుంటుంటారు. Unity in diversity, highly diversified ఉన్నటువంటి ఏకైక దేశం ప్రపంచంలో అన్నిటికంటే గొప్పగా అన్ని విధాలా వేరువేరుగా ఉన్న జనాభా, భాషాపరంగా, వాళ్ళ మతపరంగా, కులపరంగా అన్ని విధాలా ఎన్ని వేరుగా ఉన్నా కూడా ఏకత్వంగా నిలుస్తున్నటువంటి ప్రపంచానికి అసలు సిసలైన ప్రజాస్వామ్యంగా నిలిచినటువంటి భారతదేశం. ఆ భారతదేశంలో అన్నిటికంటే ఎక్కువ ఒక జాతి ఉన్నది అంటే హిందీ తరువాత highest spoken language in India is Banjara బోలి. ఇవాళ చెప్తున్నాను మీకు, భారతదేశంలో బంజారా గో గోర్బోలి అనేటువంటి భాష హిందీ తర్వాత second highest spoken language. I'm going official telling you today. మీ అందరికీ చెప్పదలుచుకున్నాను. అయినా కూడా గుర్తింపు జరగలేదు. అయినా దేర్ సహీ దురుస్తాయా అని ఒక హిందీలో సామెత ఉంది, దేర్ హువా లేకిన్ దురుస్తాయా అని. లేట్ అయినా కూడా పటిష్టంగా ఒక చక్కని ప్రణాళికతో వస్తున్నటువంటి ఈ ముఖ్యమంత్రి గారికి కానివ్వండి, అలాగే మహారాష్ట్రలో గొప్ప ప్రయత్నం జరుగుతుంది. నిన్న రెండు రోజుల క్రితమే అక్కడ మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ గారు చాలా అద్భుతంగా మా కులగురువు అయినటువంటి సంత్ సేవాలాల్ మహారాజ్ ఆయన సమాధి అయినటువంటి పోహ్రాగఢ్కి అక్కడికి వెళ్ళి అక్కడ కార్యక్రమం చేస్తూ జాతిని కానీ భాషని కానీ వీటిని పరిరక్షించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అక్కడ ఆల్రెడీ కొన్ని వందల కోట్లు పెట్టి అక్కడ జాతి పరిరక్షణకు కావాల్సినటువంటి అన్ని పనులు జరిగాయి. అక్కడ పోహ్రాగఢ్ అనేటువంటి ప్రాంతంలో, నాందేడ్ దగ్గరగా ఉంటుంది, పోహ్రాగఢ్లో ఎన్నో వందల కోట్లతో సేవాలాల్ మహారాజ్కి కానీ బంజారా భాషకు కానీ బంజారాలకు కానీ సంబంధించి అన్ని కార్యక్రమాలు అక్కడ జరుగుతాయి. సో దేశమంతా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాలని ఒకసారి కేంద్ర ప్రభుత్వం పరికించి చూస్తూ, ఏదైతే లాస్ట్ టైం ఎంపీ అడిగినటువంటి క్వశ్చన్కి వారు లిపి దేవనాగరి అని చెప్పారు, because it is a Euro Indo European language అయినటువంటి బంజారా భాష గోర్బోలిని, బంజారా భాష ఆబ్లిక్ గోర్బోలి ఇట్లా రాయాలి. అందులో బంజారా భాష oblique Gorboli oblique Sugali oblique Lambadi oblique Lamani, ఇదంతా ఒకటే లాంగ్వేజ్. ఒక్కొక్క చోట వేరే పేరుతో పిలుస్తారు కానీ ఒకటే language. And it is spoken about పన్నెండు కోట్లు భారతదేశంలో మాట్లాడుతున్నటువంటి భాష. కాబట్టి లేటుగా అయినా కూడా దీన్ని గుర్తించి మీరు పంపించినందుకు ధన్యవాదాలు. దేశం నిండా ఇలాగా ఇందాక డిటి నాయక్ గారు అన్నట్లుగా వివిధ రాష్ట్రాలతో కూడా వాళ్ళ గుర్తింపు కూడా తీసుకుని ముందుకు వెళ్తూ మనం ఇప్పటి వరకు గుర్తించని అటువంటి సమాజం, భారతదేశం మర్చిపోయినటువంటి సమాజం, భారతదేశం నెగ్లెక్ట్ చేస్తున్నటువంటి సమాజం, పన్నెండు కోట్ల బంజారాలు, గోర్ బంజారాలు, వీళ్ళ భాష గోర్బోలి. కాబట్టి దాన్ని ప్రొటెక్ట్ చేస్తూ భారతదేశం ఏదైతే గొప్పగా చెప్పుకుంటుందో we are a university in diversity. ఇవాళ ఎక్కడైనా కొంచెం ల్యాండ్స్ వగేరా అడవులు వగైరా తీయకూడదు, అక్కడ ఉన్నటువంటి వన్యప్రాణులు పోతాయి, స్పెషల్ జాతులు ఉంటాయి అని చెప్పేసి అని అంటున్నారు. అలాగే భాష కూడా అంతే. ఈ భాషతో మా కల్చర్ డెవలప్ అయింది. లిపి లేకున్నా కూడా ఇన్ని వందల సంవత్సరాల కొద్దీ కూడా ఇదే భాష మాట్లాడుతూ ఇదే సంస్కృతి ఎలా కాపాడుకోగలిగాం? అదే భాషకున్న గొప్పతనం. దాన్ని ప్రొటెక్ట్ చేయాల్సినటువంటి అవసరం కేంద్ర ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఇవాళ జరిగినటువంటి ఈ తీర్మానం ఏదైతే ఉందో దీన్ని కేంద్ర ప్రభుత్వం చాలా తీ సీరియస్గా తీవ్రంగా పరిగణిస్తూ మర్చిపోయిన పన్నెండు కోట్ల బంజారాలని, గోర్ బంజారాలని గుర్తిస్తూ వాళ్ళ భాష అయినటువంటి గోర్బోలిని కేంద్ర ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా తీసుకొని అర్జెంటుగా, ఎందుకనంటే పన్నెండు కోట్ల మందిని మర్చిపోయారు కాబట్టి అర్జెంటుగా దాన్ని షెడ్యూల్ ఎయిట్లో చేసేటువంటి ప్రయత్నం మీరు చేస్తున్నారు చేస్తారు అనేటువంటి సంపూర్ణ నమ్మకంతో ఇవాళ మీ అందరి సమక్షంగా ఈ విషయం తెలియచేయడం జరిగింది. దీనికోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి గోర్జీవన్ పరిరక్షణ సమితికి మా జాతి తరపున వందనాలు. వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీ ద్వారా ఈ విషయం దేశమంతా చేరాలనేటువంటిది మా అభ్యర్థన. ధన్యవాదాలు. నమస్తే.